ఒరే ఏంట్రా ఇది? ఇలాంటి వాళ్ళతో కలిసి రోడ్డు మీద మందు తాగుతావా? నిన్ను!
ప్రసాద్ గారు చిన్న కుర్రోడండి, అతనికి అలా చెప్తే అర్థం కాదు. అతనికి అర్థమయ్యేలా నేను చెప్తాను వాళ్ళు ఎలాంటి వాళ్ళు. చూడు బాబు, ఇలాంటి వాళ్ళతో తిరిగితే నీ వాల్యూ పడిపోద్ది. నీకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలి? ఇదిగో ఈ ఫోన్ తీసుకెళ్లి ఒక పాత ఎనప కొట్టుని అడుగు ఎంత ఇస్తాడో. ఇదే ఫోన్ తీసుకెళ్లి ఓ షోరూమ్ అడుగు ఎంత ఇస్తాడో తెలుసుకొని నా దగ్గర రా. నాది గ్యారంటీ, ఈ దెబ్బతో మీ అబ్బాయి మారిపోతాడు.
అంకుల్ నిజమే అంకుల్, మీరు చెప్పింది కరెక్టే.
ఎంత ఇస్తా అన్నాడు?
పాత ఇనుప కొట్టుకెళ్ళా ఐదు వందలు ఇస్తా అన్నాడు, షోరూమ్కి వెళ్ళా ఐదు వేలు ఇస్తా అన్నాడు. ఇప్పుడు తెలిసిందా అంకుల్ నా వాల్యూ ఏంటో?
గుడ్ గుడ్, చూసారా మీ అబ్బాయిని ఎలా మార్చానో. నా ఫోన్ ఏదమ్మా?
ఫోనా? ఇంకేం ఫోను, అక్కడ ఐదు వేలకి అమ్మేశాం కదా, ఇంకా వారం మొత్తం తాగొచ్చు. అన్నా పదండి అన్నా వెళ్దాం.
యో బాయ్స్, సీసమూత తీసింగ్స్, గ్లాసుల మందు పోసింగ్స్, గట గట తాగింగ్స్, ఎంజాయ్ పండుగ, ఎంజాయ్ పండుగ.